జై శ్రీరామ్. శ్రీ రామ కధ 39వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. శరభంగుడు వెళ్ళిపోయాక ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి వైకాసనులు వికసన మహర్షి యొక్క సాంప్రదాయంలో ఉండేవాళ్ళు. చెట్ల నుంచి కింద పడినటువంటి ఎండుటాకుల్ని తినేవాళ్ళు, సూర్యకిరణాలని చంద్రకిరణాలని తినేవాళ్ళు, గాలిని తినేవాళ్ళు, కేవలం నీరు తాగి బతికేవాళ్ళు, నిలబడి నిద్రపోయేవాళ్ళు, చెట్టు మీదనే ఉండి తపస్సు చేసుకునేవాళ్ళు, ఎప్పుడూ దర్భల మీదనే ఉండేవాళ్ళు. ఇలా రకరకములైన నియమములతో తపస్సు చేసుకుంటూ ఆ శరభంగముని ఆశ్రమంలో ఉండేవారు. శరభంగుడు వెళ్ళిపోయాక ఆ మహర్షులు అందరూ రాముడి చుట్టూ చేరి, రామా, ఇక్కడ తపస్సు చేసుకుంటున్న మమ్మల్ని రాక్షసులు ఇబ్బంది పెడుతున్నారు. మేము సంపాదించుకున్న తపశ్శక్తితో రాక్షసుల్ని నిగ్రహించలేకపోతున్నాం. కానీ మేము జితక్రోధులం, కోపాన్ని జయించిన వాళ్ళం. ఆ రాక్షసుల అజ్ఞానంతో ఈ శరీరాన్ని బాధ పెడుతుంటారు. మేము వారి అజ్ఞానాన్ని మన్నించాము. మేము ఎప్పుడూ మా తపశ్శక్తిని మా కోసం ఉపయోగించలేము. నువ్వు మాకు తల్లి లాంటి వాడివి, మేము నీ కడుపులో ఉన్న పిండం లాంటి వాళ్ళము. మాకు ఒకరికి చెప్పుకోవటం కూడా చేత కాదు. నువ్వు మమ్మల్ని రక్షించడం నీ ధర్మం. నీ దగ్గర ధర్మం పుష్కలంగా ఉంది. నీకు సత్యం యొక్క ధర్మం యొక్క స్వరూపం తెలుసు. సత్యధర్మములను రెండింటినీ అనుష్ఠానం చెయ్యడం తెలుసు. తల్లి బిడ్డలను రక్షించినట్టు రాజు అరణ్యాలలో ఉన్న ఋషుల్ని రక్షించాలి. అందుకని నీకు చెప్పుకుంటున్నాం రామా. ఎవరి జోలికి వెళ్లకుండా కూర్చుని తపస్సు చేసుకుంటున్న ఎంతమంది మునులను ఆ రాక్షసులు చంపారో ఒకసారి వచ్చి చూడు రామా. చిత్రకూట పర్వతాల మీద దండకారణ్యాలలో మందాకిని నది ఒడ్డున ఉండేటువంటి ఎందరో మహర్షుల్ని ఆ రాక్షసులు చంపేశారు. అందుకని నీ ముందు నిలబడి రెండు చేతులతో నీకు దండం పెట్టి నీకు శరణాగతి చేస్తున్నాము. రామ, మమ్మల్ని రక్షిస్తావా అని ఆ ఋషులు రాముణ్ణి అడిగారు. ఆ ఋషుల యొక్క ప్రార్థనలను విన్న రాముడు, మీరు నన్ను ఆజ్ఞాపించాలి, అంతేకాని మీరు నన్ను ఎప్పుడూ కూడా అలా శరణాగతి చెయ్యకూడదు. ఇప్పటికే నేను చాలా సిగ్గుపడుతున్నాను. నాకు తెలియలేదు మీరు ఇంత కష్టపడుతున్నారని. ఈ అరణ్యాలలో తపస్సు చేసుకున్నటువంటి ఋషులను ఇక నేను వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఆ సుతి మహర్షి కళ్ళు మూసుకుని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆయన ఆశ్రమం అంతా శోభాయమానంగా ఉంది. అప్పుడు రాముడు సీతాలక్ష్మణ సహితుడై లోపలికి వెళ్ళి సుతీక్ష్ణ మహర్షి దగ్గర కూర్చుని, మహాత్మా, నన్ను రాముడు అంటారు. ఒకసారి మీరు నన్ను చూసి నాతో మాట్లాడవలసిందని అభ్యర్థిస్తున్నాను అని అన్నాడు. కళ్ళు తెరిచిన ఆ సుతీక్ష్ణుడు ఇలా అన్నాడు, రామ, దేవేంద్రుడు నా దగ్గరికి వచ్చి నేను చేసిన తపస్సు చేత నేను లోకములన్నిటినీ గెలిచాను కనుక నన్ను ఊర్ధ్వలోకాలకి తీసుకువెళ్తాను అని రథం ఎక్కమన్నాడు. చిత్రకూట పర్వతం మీద నివాసం ఉంటున్న రాముడిని దర్శించుకుని ఆయనకి ఆతిథ్యం ఇచ్చి వస్తానని, అందుచేత నేను నీ దర్శనం కోసమే వేచి ఉన్నాను రామా అని అన్నాడు. శరభంగ మహర్షి చెప్పినట్టు సుతీక్ష్ణుడు కూడా రాముడికి తాను తపస్సు చేత గెలుచుకున్న లోకాలని ధారపోస్తాను అన్నాడు. అప్పుడు రాముడు, మీరు సంపాదించుకున్న లోకములలో నాకు విహరించటానికి కాదు, నా అంతట నేను కూడా తపస్సు చేసి సంపాదించుకుంటాను. అందుకని నేను తపస్సు చేసుకోవడానికి అనువైన స్థలాన్ని నాకు చూపించండి అన్నాడు. అయితే ఇక్కడికి దగ్గరలో చాలా ఆశ్రమాలు ఉన్నాయి, నువ్వు వాటినన్నిటినీ చూసిరా, నువ్వు వాటిని చూసి వచ్చాక చెప్తాను అని సుతీక్ష్ణుడు అన్నాడు. నాకు కూడా ఆ ఆశ్రమాలన్నీ చూడాలని ఉంది, అందుకని ఆ ఆశ్రమాలన్నింటినీ చూసి అందులో ఉన్న ఋషుల యొక్క ఆశీర్వచనాలు పొంది వస్తాను అని అన్నాడు. ఆ రోజు రాత్రి సుతీక్ష్ణుడు ఆశ్రమంలో విశ్రాంతి తీసుకున్నారు. మరునాడు ఉదయం స్నానం చేసి సంధ్యావందనం చేసి సుతీక్ష్ణుడి ఆశీర్వాదం తీసుకుందామని రాముడు ఆయన దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆ సుతీక్ష్ణుడు మహర్షి, రామా, నువ్వు ఇక్కడ ఉండి నీ తపస్సు యథేచ్ఛగా ఆచరించు. ఇక్కడ ఏ విధమైన ప్రమాదము ఉండదు. కానీ ఇక్కడికి మృగములు వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు కొంత పరాకుతో ఉంటే చాలు అన్నాడు. అప్పుడు రాముడు అన్నాడు, మృగాలని చూస్తే ధనుసు పట్టుకోవటం నాకు అలవాటు. ఋషులు ఉండే ప్రాంతానికి మృగాలు వస్తే ఆశ్రమాన్ని రక్షించడం కోసం నేను కోదండం పట్టుకుని బాణప్రయోగం చేస్తాను. అప్పుడు పారిపోతున్న ఆ మృగాలను చూసి బ్రహ్మజ్ఞానంతో ఉన్న మీకు జాలి కలగవచ్చు. అందువలన బాణప్రయోగం చేసిన నేను మీకు కంటకుడిగా కనపడవచ్చు. అందుకని నేను ఇక్కడ ఉండకూడదు, నాకు వేరే ఆశ్రమం కావాలి. అందుకని మీరు నాకు ఒక ఆశ్రమం నిర్మించుకోవడానికి యోగ్యమైన ప్రదేశాన్ని నిర్ణయించండి. ఈలోగా నేను మిగిలిన తాపసుల ఆశ్రమాలని దర్శించుకుని వస్తాను అన్నాడు. అయితే నువ్వు అన్ని ఆశ్రమాలను దర్శించుకుని మళ్ళీ ఇక్కడికి రా, అప్పుడు చెప్తాను అని సుతీక్ష్ణుడు రాముడితో అన్నాడు. సీతమ్మ ఇచ్చిన కోదండాలని ధరించిన రామలక్ష్మణులు సీతమ్మతో కలిసి బయలుదేరారు. ఆ సమయంలో సీతమ్మ రాముడితో ఇలా అంది, నేను పెద్దల దగ్గర విన్నాను, ధర్మాన్ని చాలా సూక్ష్మబుద్ధితో అనుష్ఠానం చేయాలని. మీరు ధర్మాచరణ కోసమని తండ్రికిచ్చిన మాట కోసమని అరణ్యానికి వచ్చి ఒక తాపసిలాగా జీవిస్తాను అన్నారు కదా. మనిషికి కామం చేత మూడు దుర్గుణములు కలుగుతాయి. అందులో మొదటిది అసత్యము, అసత్యం పలకటం. మీరు ఎన్నడూ అసత్యం చెప్పరు, ఇక ముందు కూడా అసత్యం చెప్పరని నాకు తెలుసు. ఇక రెండవది పరస్త్రీ వాంఛ. నేను మీ భార్యని, నాకు తెలుసు మీరు ఎన్నడూ పరస్త్రీని అటువంటి భావనతో చూడరని. మూడవది ఏంటంటే ఏ కారణము లేకుండా అవతలి వారితో వైరం లేకపోయినా వారిని హింసించాలనే కోరిక పుట్టడం. కానీ ఆ మూడవ దోషం ఇవాళ మిమ్మల్ని మీలో నాకు కనబడుతోంది. మీరు నిన్న తాపసుల ఆశ్రమానికి వెళ్ళారు. అప్పుడు ఆ తాపసులు తమని హింసిస్తున్న రాక్షసుల నుంచి రక్షించమని కోరారు. అప్పుడు మీరేమన్నారు? ఇక్కడి నుంచి నా పౌరుషం చూడండి, నా తమ్ముడి పౌరుషం చూడండి అని తాపసుల్ని హింసించే రాక్షసుల్ని ఇక్కడి నుంచి సంహరిస్తానని మీరు ప్రతిజ్ఞ చేశారు. మీ అసలుకి ఏమన్నా ప్రత్యక్ష వైరం ఉందా? రాక్షసులు మీకు ఏదన్నా అపకారం చేశారా? ఆ రాక్షసులు మీకు ఏదన్నా అపకారం చేస్తే మీరు క్షత్రియులు కనుక వాళ్ళని సంహరించండి. కానీ ఇప్పుడు మీరు ఒక తాపసిలాగా ఈ అరణ్యాలలో తిరుగుతున్నారు. అలాంటి మీరు ఆ తాపసులకి రాక్షసుని సంహరిస్తానని ఒక రాజులాగా ఎలా ప్రతిజ్ఞ చేశారు? అందువలన కామజనితమైన ఆ మూడవ దోషం మిమ్మల్ని ఆవహించింది. కాబట్టి నాకు ఈ దండకారణ్యానికి రావడం ఇష్టం లేదు. కాలుతున్న అగ్ని తన చుట్టూ ఉన్న వస్తువుల్ని ఎలా మెల్లగా ఆవహించి కాల్చుకుపోతుందో అలా మీకు కలిగిన ఈ దోషముల వలన క్రమక్రమంగా మృగాలని రాక్షసుల్ని చంపుదామని మీరు కోదండం పట్టుకుని తిరుగుతున్నారు. కలిగిన ఈ దోషం వలన క్రమక్రమంగా మృగాలని రాక్షసుల్ని చంపుదామని మీరు కోదండం పట్టుకుని తిరుగుతున్నారు. అప్పుడు మీకు రాక్షసులకి మధ్య నిష్కారణంగా శత్రుత్వాలు రావడం నాకు ఇష్టం లేదు. అందువల్ల దండకారణ్యానికి వెళ్ళడం అనేది వ్యక్తిగతంగా నాకు ఆనందదాయకం కాదు. నేను చెప్పిన ఈ మాటలకి ఆధారం ఏమిటి అంటారేమో. ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. పూర్వకాలంలో అరణ్యంలో ఒక మహానుభావుడు మహోగ్రమైన తపస్సు చేస్తున్నాడు. ఆయన తపస్సును పాడు చేద్దామని ఇంద్రుడు ఒక యోధుడి వేషాన్ని ధరించి ఒక పెద్ద ఖడ్గాన్ని పట్టుకుని ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అయ్యా, నేను ఆపదలో ఉన్నాను, నేను సైనికుణ్ణి అని తెలిసి కొంతమంది నన్ను తరుముకుంటూ వస్తున్నారు. అలా తెలియకుండా ఉండాలంటే నా దగ్గర ఉన్న ఈ ఖడ్గాన్ని ఉండకూడదు, కనుక నేను మళ్ళీ వచ్చి తీసుకునేదాకా ఈ ఖడ్గం మీ దగ్గర ఉంచండి అని ఆ యోధుడి వేషంలో ఉన్న ఇంద్రుడు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ ఋషి కూడా సరే అన్నాడు. మళ్ళీ ఆ యోధుడు వచ్చి ఖడ్గం అడిగినప్పుడు ఇవ్వకపోతే మాట తప్పిన వాడిని అవుతాడని ఆ ఋషి తాను కూర్చున్న దర్భాసనం కింద ఆ ఖడ్గాన్ని పెట్టుకున్నాడు. తపస్సు చేస్తూ మధ్య మధ్యలో ఆ ఖడ్గం వంక చూసేవాడు. అలా కొంతకాలం గడిచాక ఊరికనే మధ్యలో ఆ ఖడ్గాన్ని చూడటం కష్టమవుతోందని ఆ ఖడ్గం మీద చెయ్యి పెట్టి తపస్సు చేసేవాడు ఆ ఋషి. అలా ఖడ్గం మీద చెయ్యి పెట్టి తపస్సు చేయటం వలన ఆ ఋషిలో రజోగుణం ప్రవేశించింది. ఖడ్గాన్ని పట్టుకుని తిరగటం ప్రారంభించాడు. కొంతకాలానికి ఆ ఖడ్గంతో అడవిలోని చెట్లని కొమ్మల్ని నరకాలనిపించింది. తర్వాత మృగాలని చంపాలనిపించింది. తర్వాత దారి దొంగతనాలు చెయ్యాలనిపించింది. తర్వాత కొన్నాళ్ళకి ఆ ఖడ్గంతో హత్యలు చెయ్యాలనిపించింది. రామా, ఇంద్రుడు ఏమీ చెయ్యలేదు, కేవలం ఒక కత్తి ఇచ్చి వెళ్ళిపోయాడు. కానీ ఆ ఋషి పెద్ద హంతకుడై శరీరాన్ని విడిచిపెట్టేశాడు. ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. మీరు ఈ కోదండం బాణాలు ఎందుకు పెట్టుకుంటున్నారు? ఆశ్రమం కట్టుకుని 14 సంవత్సరాలు తపస్సు చేసుకుంటే మనం తిరిగి అయోధ్యకి వెళ్ళిపోవచ్చు.
మీరు సింహాసనం మీద కూర్చున్నాక ఇలాంటి ప్రతిజ్ఞలు చెయ్యండి. ఈ కోదండం బాణాలు పట్టుకోండి. కానీ ఇప్పుడు ఈ ప్రతిజ్ఞలు ఎందుకు చేశారు? మీరు నాతో ఒక మాట అనొచ్చు, నేను రాజుని కాకపోవచ్చు, కానీ నేను ఒక క్షత్రియుణ్ణి, అందుకని నేను కోదండాన్ని పట్టుకోవడంలో తప్పు లేదు అని. మిమ్మల్ని ఎవరైనా ఆర్తితో రక్షించమని పిలిస్తే వారిని మీరు రక్షించండి, తప్పులేదు. అంతేకాని ఎక్కడో ఋషుల్ని ఎవరో రాక్షసులు ఇబ్బంది పెడుతున్నారని రాక్షసులందరినీ చంపేస్తానని మీరు ప్రతిజ్ఞ చేయడం నాకు నచ్చలేదు. నేను స్త్రీని కదా, ఒకవేళ నేను అనవసరంగా భయపడి చెప్పకూడని మాట మీకు చెప్పానేమో, మీ తమ్ముడితో ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి రండి అని సీతమ్మ రాముడితో అన్నది. సీతమ్మ పలికిన పలుకులకి రాముడు ఇలా సమాధానం చెప్పాడు. సీత, రాక్షసులు తమని బాధ పెడుతుంటే ఆ ఋషులు రక్షించమని ఆర్తితో శరణాగతి చేశారు. నేనేమీ వాళ్ళని అడగలేదు, వాళ్ళంతట వాళ్లే వచ్చి నన్ను శరణాగతి చేశారు. అప్పుడు నేను ఎంత సిగ్గుపడ్డానో తెలుసా? నేను క్షత్రియుడని కనుక వాళ్ళకి కష్టం వస్తే ఆ కష్టాన్ని నేను తెలుసుకుని రాక్షస సంహారం చేసి తాపసులు తపస్సు చేసుకునేట్టు నేను చూడాలి. మీకు కష్టంగా ఉందా అని నేను వాళ్ళని అడగలేదు. నా అంతటా నేను రాక్షస సంహారం చెయ్యలేదు, నేను ఇవేమీ చెయ్యలేదు. వాళ్ళు నా దగ్గరికి వచ్చి శరణాగతి చేశారు. అప్పుడు నేను ప్రతిజ్ఞ చేశాను. అలా చెయ్యడం క్షాత్రధర్మమే. ఒకసారి నేను ఎవరినన్నా రక్షిస్తానని ప్రతిజ్ఞ చేస్తే నా శరీరంలో ఉన్న ప్రాణంలో ఉన్నంత వరకు వాళ్ళని రక్షించి తీరుతాను. నా ప్రతిజ్ఞ నెరవేర్చుకోవటానికి అవసరమైతే నిన్ను విడిచిపెట్టేస్తాను, లక్ష్మణ్ణి విడిచిపెట్టేస్తాను, ఇంకా అవసరమైతే నా శరీరాన్ని విడిచిపెట్టేస్తాను. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ మాట తప్పను. ప్రతిజ్ఞ చేశాను కనుక రాక్షస సంహారం చేసి తీరుతాను సీత అని రాముడు అన్నాడు. ఈ మాటలు విన్న సీతమ్మ చాలా ఆనందపడి, మీరు ఎలా నిర్ణయిస్తే అలానే జరుగుతుంది అంది. ముందు రాముడు, మధ్యలో సీత, చివరన లక్ష్మణుడు నడుచుకుంటూ ఆ అరణ్యంలోకి వెళ్తూ ఒక్కొక్క తాపస ఆశ్రమాన్ని చూస్తున్నారు. వాళ్లతో పాటు కొంతమంది మునులు కూడా కలిసి వస్తున్నారు. అప్పుడు వాళ్ళకి ఒక పవిత్రమైన పెద్ద సరస్సు కనపడింది. ఆ సరస్సులో నుంచి సంగీతం వినబడుతుంది, నృత్యం యొక్క ధ్వని వినపడుతోంది, పాటలు వినబడుతున్నాయి. ఆ సరస్సు నుండి వస్తున్న ఆ శబ్దములను విన్న రాముడు ఆశ్చర్యపోయి తన పక్కన ఉన్నటువంటి ధర్మభృత్ అనే మునిని పిలిచి, ఈ సరోవరం నుంచి ఇవన్నీ వినబడుతున్నాయి, ఏంటి సంగతి అని అడిగాడు. అప్పుడు ధర్మభృత్ ఈ సరోవరాన్ని మాగ్నకర్ణి అనే ఋషి తర్వాత తయారు చేశారు. ఆయన 10,000 సంవత్సరాలు వాయుభక్షకుడై తపస్సు చేశాడు. ఈయన తపస్సు చేత తమ స్థానాలని ఆక్రమిస్తాడేమో అని దిక్పాలకులు అనుకుని ఆయన తపస్సుని భగ్నం చేయటానికి 5 అప్సరసలని పంపారు. అప్పుడు మాణకర్ణి ముని ఆ అప్సరసలకు వసుడయ్యాడు. అప్పుడు ఆయన ఒక పెద్ద సరోవరాన్ని నిర్మించి అందులో ఒక పెద్ద అంతఃపురాన్ని నిర్మించాడు. ఆ అంతఃపురం లోపల ఈయన అప్సరసలతో కలిసి క్రీడిస్తూ ఉంటాడు. తన తపశ్శక్తితో యవ్వనాన్ని పొంది ఈ ఐదుగురితోనూ రమిస్తూ ఉంటాడు. లోపల ఆ అప్సరసలు పాడుతున్న పాటలు, వాయిస్తున్న వాద్యములు యొక్క శబ్దములే మనకి ఇలా బయటికి వినపడుతున్నాయి రామా అని అన్నాడు. ఇది విని రాముడు ఆశ్చర్యపోయి అక్కడి నుంచి ముందుకు పయనమయ్యాడు. ఈ మాణకర్ణి మహర్షి జీవితాన్ని తత్వపరంగా మనం చూస్తే మాణకర్ణి మహర్షి దగ్గరికి వచ్చిన ఆ ఐదుగురు అప్సరసలు కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం అనే జ్ఞానేంద్రియాలు. తన ఇంద్రియాలకు లొంగినవాడై తను ఇప్పటిదాకా సంపాదించిన తపశ్శక్తిని సుఖములు అనుభవించడం కోసం ఉపయోగించాడు. తన జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాడు అని మనం అనుకోవాలి. తాను చూసినటువంటి ఆశ్రమంలో రాముడు ఒక దానిలో 6 నెలలు, ఒక దానిలో 9 నెలలు, మరో దానిలో ఒక సంవత్సరం, అలా ఒక్కొక్క ఆశ్రమంలో కొంతకాలం గడిపాడు. అలా 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ 10 సంవత్సరాలలో రాముడు అన్ని తాపసుల ఆశ్రమాలని సందర్శించాడు. తర్వాత ఆయన సుతీక్ష్ణుడి ఆశ్రమానికి వెళ్ళారు. అయ్యా, 10 సంవత్సరాలలో తాపసుల ఆశ్రమాలన్నింటినీ చూశాను. మీరు మళ్ళీ రమ్మన్నారని వచ్చాను. అగస్త్య మహర్షి ఆశ్రమం ఇక్కడెక్కడో ఉందని విన్నాను. కానీ ఈ అరణ్యం చాలా విశాలంగా ఉంది. ఆయన ఆశ్రమం ఎక్కడుందో తెలియడం లేదు. అందుకని అగస్త్య మహర్షి ఆశ్రమం ఎక్కడుందో దయచేసి మీరు నాకు సెలవిస్తే ఆ ఆశ్రమానికి ఒక్కసారి సందర్శించాలని అనుకుంటున్నాను అని అన్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.